సార్ నమస్తే సార్.
చెప్పండి.
సార్ మీ పేరు సార్?
వేటుకూరి నాగేశ్వరరావు.
సార్ పోయినసారి వేసిన మా 416 ఎలా ఉంది సార్?
పోయినసారి ఇట్నే క్రోసూరు వచ్చాను.
అవును సార్.
శ్రీనివాసరెడ్డి గారు త్రిమూర్తి కంపెనీ 416 ఇచ్చాడు. ఏంటంటే బాగుంటుంది నాగేశ్వరరావు అన్నాడు. అదే రకంగా పోయి వేసాం. ఎత్తే ఒక 10 కట్టలతో పని అయింది. ఆయిల్ ముందు తక్కువ, కాయలు రంగు ఉండేవి. మాకైతే 34 గంటలు అయినాయి.
రంగు కానీ కోత కానీ కలర్ కానీ
ఆశ ఇబ్బంది ఏం లేదు అసలు. చేను బొబ్బరు కానీ నల్లి కానీ ఏం ఆశించాలి అసలు వాస్తవం అయితే.
34 క్వింటాలు కలిగింది. రైతు మన రేటు ఎలా పడింది సార్ మార్కెట్లో?
రేటు 13 పడ్డాయి అప్పుడు కళ్ళంలో.
13,000 పడుతుంది. Okay sir.
ఇప్పుడైతే మందంగానే ఉంది మార్కెట్.
మన రైతులకి ఏమన్నా చెప్పాలనుకుంటే మీరు వేసుకోమని చెప్తారు?
చెప్పేసి ఆల్రెడీ కొంతమంది తీసుకుంటున్నారు కూడా.
చెప్పాను. Okay sir. చివరిసారిగా మన రైతులకి ఏమైనా చెప్పదలుచుకున్నారు సార్?
రైతులు చెప్పేది ఏముంది, కొంతమంది వేసుకుంటారు, కొంతమంది ఈ డబ్బులు దాకా వారం 10 రోజులు చెబుతున్నారు. అది కంపల్సరీగా వేసుకుంటారు, బాగానే ఉంటుంది దిగుబడి.
అవును. Okay sir.
అది.
Thank you sir.